హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. తాడేపల్లిగూడానికి అయితే ఒక శుభవార్త అయితే వచ్చేసింది. అదే చెన్నై షాపింగ్ మాల్ అండి. తాడేపల్లిగూడెంలో ఇప్పటిదాకా ఏ పెద్ద షోరూములు అయితే లేవండి. లాస్ట్ ఇయరే జీవి మాల్ ఓపెనింగ్ చేశారు. ఇప్పుడు అయితే ఈ సంవత్సరం న్యూ ఇయర్కి, సంక్రాంతికి, క్రిస్మస్కి కలిపి చెన్నై షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేశారండి. చాలా పెద్ద షోరూము. దీనికి సెలబ్రిటీ మీనాక్షి చౌదరి గారు వచ్చి రిబ్బన్ కటింగ్ చేశారండి. ముందు ఎంట్రన్స్ అయితే అదిరిపోయిందండి. ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఈ రెండే షోరూమ్లు అండి. మొన్నటిదాకా అయితే రాజమండ్రి కానీ, విజయవాడ కానీ, ఏలూరు కానీ షాపింగ్కి వెళ్ళవలసిందే. పెళ్ళిళ్ళైనా పండగలైనా ఉంటాయి కానీ చిన్న చిన్న షాపులు ఉండేయండి. అంత పెద్ద ఐటమ్స్ కానీ కలెక్షన్స్ కానీ ఉండవు కదండి షోరూంలో ఉన్నంత కలెక్షన్స్. కానీ ఇప్పుడు అయితే చాలా మంచి శుభవార్తే అనుకోవాలండి అందరికీ, చుట్టుపక్కల గ్రామాలకి. లోపలికి వెళ్ళగానే వినాయకుడిని అయితే పెట్టారండి. చాలా బాగుంది కదా. ఆయన దర్శనం చేసేసుకోవటే లోపలికి వెళ్ళిపోయాము. అయ్యో బాబు, లోపలికి వెళ్ళేసరికి జనాలు అయితే ఇంకా బీభత్సంగా ఉన్నారు. అసలు ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టే అనుకున్నట్టు ఉన్నారు జనాలు. అంత జనాలు వచ్చేసారండి. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ శారీస్ అండి, సిల్క్ శారీస్. క్వాలిటీ అయితే బాగుంది, చాలా బాగున్నాయండి శారీస్. తర్వాత ఫ్యాన్సీ పట్టు అవి కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళ శారీస్ అన్నీ ఉన్నాయండి. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అవుతాయి. టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ శారీస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఫ్యాన్సీ చార్ శారీస్ అండి ఇవన్నీ, చాలా బాగున్నాయి కదండి. నెక్స్ట్ వచ్చి బ్లౌజ్ కలెక్షన్ కూడా ఉందండి. త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసి ఉన్నాయి. బాగున్నాయండి బ్లౌజులు కూడా అన్నీ. తర్వాత ఫ్యాన్సీ, ఎంత ఫ్యాన్సీ కలెక్షన్ ఏనండి ఇదంతాని. ఇదంతా పట్టు చీరలండి. ఇది టెన్ థౌజండ్ అలా ఉన్నాయండి. దీని దగ్గరకు అయితే పెద్ద జనమే లేరు. తర్వాత అయితే ఇవన్నీ పెద్దవాళ్ళ శారీస్ అండి. ఇవి కూడా బాగున్నాయి. పట్టు శారీస్ సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్లో స్టార్టింగ్లో ఉన్నాయండి. Two thousand five hundred saris అయితే చాలా బాగున్నాయి. ఇదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, చాలా బాగుంది. మేమైతే ఓపెన్ చేయించి చూసామండి, చాలా బాగుంది కదండి. తర్వాత టూ నైంటీ నైన్ శారీస్ అండి. ఇవన్నీ కొంచెం ఫ్యాన్సీలో ఉన్నాయన్నమాట. ఇవి కూడా బాగున్నాయి. సెకండ్ ఫ్లోర్కి వెళ్తే డ్రెస్సులు ఉన్నాయండి. లెగ్గిన్స్, చున్నీలు. చున్నీలు అయితే ఎయిటీ రూపీస్ నుంచి ఉన్నాయండి. డ్రెస్సులు అండి ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ టాప్లు అన్నమాట. బాగున్నాయండి అవన్నీ. లెహెంగా, పార్టీ వేరు, ఫంక్షన్ వేరు, వెడ్డింగ్, ఇలా అన్ని అన్ని కలెక్షన్స్ అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఇవన్నీ అయ్యానండి. జనం అయితే మాత్రం ఫుల్ ఉన్నారు అందరూని. టూ నైంటీ నైన్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి, టాపులు అన్నమాట. ఇవన్నీ చున్నీలు, లెగ్గిన్స్. ఈ సెక్షన్ అంతా హండ్రెడ్ టాప్ కూడా ఉందండి. అదైతే ఎక్సెల్లే ఉంది, డబుల్ ఎక్సెల్ లేవు. కానీ అన్నీ యూనిఫామ్ లాగా అన్నీ ఒకటే కలర్లో ఉన్నాయి. ఇది లెహెంగా అయితే చాలా బాగుందండి అసలు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. చాలా బాగా నచ్చింది నాకు అవుతుంది లెహెంగా. పిల్లలకి అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. సారీ ఇది కూడా ఓపెన్ చేసామండి. చాలా లైట్ గ్రీన్ అన్నమాట, బాగుంది, చాలా బాగుంది. అవే కాకుండా జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉందండి. జ్యువెలరీ అంటే గోల్డ్ కాదు, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి అసలు. గోల్డ్ లాగే అనిపించినాయి నాకు అయితే అన్నీ కూడా బాగున్నాయండి. వన్ గ్రామ్ గోల్డ్ రీజనబుల్గానే ఉన్నాయి. అంటే స్టార్టింగే కాబట్టి షాప్, అందుకని అన్నీ రీజనబుల్గా పెట్టారన్నమాట. ఇవి కూడా చూసేసుకున్నామండి. షాపింగ్ అయితే చాలా బాగా జరిగింది. ఫస్ట్ డే కాబట్టి మేము ఎక్కువ తీసుకోలేదు. రెండు నైటీలు మూడు సారీస్ అయితే తీసుకుని అయితే వచ్చేసాము. ఆ జనాల నుంచి బయటకు రావడం చాలా కష్టమైంది, అందుకు బయటకు వచ్చేసాం. షాపింగ్ అయితే చాలా బాగా జరిగింది. ఈ తాడేపల్లిగూడెం చుట్టుపక్కల వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. ఎవరన్నా రావాల్సి చూసుకోవాల్సి వస్తే తప్పకుండా చూడండి, బాగున్నాయి కలెక్షన్స్. షాపింగ్ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఆకన్నా కొన్ని పిక్స్ అవుతాయి వీళ్ళతో తీసుకుని బయటకు వచ్చేసారు. వీడియో నచ్చినట్లయితే లైక్.